రాపూరు ప్రజలకు ఏ కష్టమొచ్చినా నేనున్నా అంటూ రాజకీయంగా, సామాజికంగా అన్ని విధాలా అండగా నిలిచే చెన్ను తిరుపాల్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. నెల్లూరు జిల్లా రాపూరు మండలం ఎంపీడీఓ కార్యాలయంలో ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ పెనుసిల లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం మాజీ చైర్మన్ చెన్ను తిరుపాల్రెడ్డి జన్మదిన వేడుకలు అభిమానులు, కార్యకర్తలు మధ్య అంగరంగ వైభవంగా నిర్వహించారు. రాపూరు మండల ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్న చెన్ను తిరుపాల్రెడ్డి జన్మదిన వేడుకల్లో భారీ కేక్ కట్ చేసిన అభిమానులు, కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు ఇలాంటి జన్మదినాలు మరి ఎన్నో చేసుకోవాలని ఆకాంక్షించారు. ఆయన పుట్టినరోజు సంబరాల్లో మండల నాయకులు మధుసూదన్ రెడ్డి, ప్రసాద్, పెంచల్ రెడ్డి, వెంకటరమణారెడ్డి, మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకుడు, మా యువ నాయకుడు, పెంచలకోన దేవస్థానం చైర్మన్, మాజీ చైర్మన్ మన చెన్ను తిరుపాల్రెడ్డి అన్నగారు 51వ జన్మదిన వేడుకలు రాపూర్ మండలంలో తెలుగుదేశం పార్టీ చెన్ను అభిమానులు అందరూ కలిసికట్టుగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం అందరూ అభిమానులంతా దీంట్లో పాలు పంచుకోవడం జరిగింది. ఇటువంటి మరెన్నో ఉన్నత పదవుల కోసం, ఉన్నత ఇది కోసం మంచి జన్మదిన శుభాకాంక్షలు అందరం తెలియజేయడం జరిగింది. మరెన్నో ఇంకా అవరోధించి మంచి ఉన్నత స్థాయికి పోవాలని ఆ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మా అన్న అయినటువంటి చెన్ను తిరుపాల్రెడ్డి గారు ఇంకా మరెన్నో జన్మదిన శుభాకాంక్షలు చేసుకోవాలని చెప్పి మేమంతా ఉత్సాహంగా కోరుకుంటున్నాం.